రక్షక తంత్రాలు. ఈ రక్షక తంత్రాలు ప్రతిపాదించింది సిగ్మండ్ ఫ్రాయిడ్. రక్షక తంత్రాలు అంటే వ్యాకులత, ఒత్తిడి, సంఘర్షణను తగ్గించుకోవడానికి మానవులు అనేక రకాలైన పద్ధతులను ఉపయోగిస్తారు. రక్షక తంత్రాలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చును. అవి నిరాకరించు రక్షక తంత్రాలు, ప్రత్యామ్నాయం చూసుకునే రక్షక తంత్రాలు, తప్పించుకుంటూ చూసే రక్షక తంత్రాలు. ఇవి మూడు రకాలు. నిరాకరించు రక్షక తంత్రాలు. దమనం. దమనం అంటే ఇష్టం లేని విషయాలను మర్చిపోవడానికి ప్రయత్నం చేయడమే దమనం అంటారు. దమనం అంటే ఇష్టం లేని విషయాలను మర్చిపోవడానికి ప్రయత్నం చేయడమే దమనం అంటారు. అంటే దమం దమించడం అంటే తుంచివేయడం. ఉదాహరణకు స్నేహితుని మరణం బలవంతంగా మర్చిపోవడం. ఒకే ఇంట్లో తరచూ గొడవపడే అత్తాకోడళ్ళు ఆ విషయం మర్చిపోయి మరుసటి రోజు మాట్లాడుకోవడం. ఇది దమనానికి ఉదాహరణ. నెక్స్ట్ హేతుకీకరణం. హేతుకీకరణం అంటే తన వైఫల్యానికి బలమైన కారణాన్ని వెతికి పట్టుట. హేతుకీకరణం అంటే తన వైఫల్యానికి బలమైన కారణాన్ని వెతికి పట్టుట. ఉదాహరణకు పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థి ఈ సంవత్సరం ఫలానా సబ్జెక్టులో ఎక్కువ మంది ఫెయిల్ అయ్యారని చెప్పడం. మరో ఉదాహరణ, డీఎస్సీలో ఉద్యోగం రాని వ్యక్తి ఉపాధ్యాయ ఉద్యోగానికి జీతం తక్కువని చెప్పడం. ప్రక్షేపణం. తన ఓటమికి లేదా వైఫల్యానికి తాను కారణం కాదని ఇతరులను బాధ్యులను చేయడమే ప్రక్షేపణం. తన ఓటమికి లేదా వైఫల్యానికి తాను కారణం కాదని ఇతరులను బాధ్యులను చేయడమే ప్రక్షేపణం. పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థి ఉపాధ్యాయుడి బోధన సరిగా లేదని, సరిగా చెప్పలేదని ఉపాధ్యాయునిపై నిందలు మోపుట నింద మోపుట. యాక్సిడెంట్ చేసిన డ్రైవర్ రోడ్డు సరిగ్గా లేదనో, మంచు వలన రోడ్డు సరిగా కనబడలేదనో చెప్పడం ప్రక్షేపణానికి ఉదాహరణ. నెక్స్ట్ ప్రత్యామ్నాయం చూసుకునే ప్రత్యామ్నాయం చూసుకునే రక్షక తంత్రాల్లో ఒకటి విస్థాపనం. విస్థాపనం అంటే వ్యక్తి తన కోపాన్ని అసలు వ్యక్తుల మీద కాకుండా తనకంటే తక్కువ స్థాయి వ్యక్తుల మీద చూపించడం. ఉదాహరణకు అత్త మీద కోపం దుత్త మీద చూపడం. అత్త ఏదైనా అన్నప్పుడు తిరిగి అత్త మీద అనలేం కాబట్టి అప్పుడు దుత్త మీద అంటే కవ్వం, చల్లజేసే కవ్వం పైన చూపడం, కోపం అనేది చూపిస్తారు. అది అత్త మీద కోపం దుత్త మీద చూపడం అంటే అది విస్థాపనానికి ఉదాహరణ. వ్యక్తి తన కోపాన్ని అసలు వ్యక్తుల మీద కాకుండా తనకంటే తక్కువ స్థాయి వ్యక్తుల మీద చూపించడం. మరో ఉదాహరణ, ఉపాధ్యాయుడు ప్రధానోపాధ్యాయుని మీద కోపాన్ని విద్యార్థులపై చూపించడం. ఇది విస్థాపనానికి ఉదాహరణ. నెక్స్ట్ పరిహారం. పరిహారం అంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగాన్ని అంటే మరో రంగాన్ని ఎంచుకొని మరో రంగంలో రాణించడం. ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగాన్ని ఎంచుకోవడం, ఆ రంగంలో రాణించడం పరిహారం. చదువులో రాణించలేని వ్యక్తి క్రీడల్లో రాణించడం.
టెట్ రాసి డీఎస్సీ రాసి ఉద్యోగం సంపాదించలేని లలిత గ్రూప్ వన్ ఆఫీసర్గా ఉద్యోగం సంపాదించడం. నెక్స్ట్ తదాత్మీకరణం. తదాత్మీకరణం అంటే ఒక వ్యక్తి సాధించలేని విషయం ఒక సంస్థ కానీ ఇతర వ్యక్తులు కానీ సాధించినప్పుడు అవి తానే సాధించినట్టు భావించడం. తదాత్మీకరణం అంటే ఒక వ్యక్తి సాధించలేని విషయం ఒక సంస్థ కానీ ఇతర వ్యక్తులు కానీ సాధించినప్పుడు అవి తానే సాధించినట్టు భావించడం. ఒక తండ్రి తన కుమార్తె ఐఏఎస్ సాధించినప్పుడు ఆ విజయం తనదిగా భావించి ఆనందించడం తదాత్మీకరణం అవుతుంది. నెక్స్ట్ ఉదాత్తీకరణం. ఉదాత్తీకరణం అంటే సమాజ ఆమోదయోగ్యం కాని విషయాలను నిర్మాణాత్మకంగాను ఆమోదయోగ్యమైన రీతిలో ఉపయోగించడం. ప్రేమలేఖలు రాసిన విద్యార్థి ప్రేమ కథలు రాసి గొప్ప రచయితగా పేరు తెచ్చుకోవడం. నెక్స్ట్ ఇది ప్రేమలేఖలు రాసిన విద్యార్థి ప్రేమ కథలు రాసి గొప్ప రచయితగా పేరు తెచ్చుకోవడం అనేది ఉదాత్తీకరణానికి ఉదాహరణ. నెక్స్ట్ వ్యక్తీకరణం. వ్యక్తీకరణం అంటే ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరచుట. ఉపాధ్యాయుడు దండిస్తున్నాడని విద్యార్థి ఎదురు తిరగడం. వ్యక్తీకరణం అంటే ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరచడం. ఉపాధ్యాయుడు దండిస్తున్నాడని విద్యార్థి ఎదురు తిరగడం. నెక్స్ట్ ప్రాయచిత్తం. తన మనసులో అంగీకరించలేని ఆలోచనలకు బహిరంగంగా క్షమాపణ చెప్పడం. ప్రాయచిత్తం అంటే ఏంటి? తన మనసులో అంగీకరించలేని ఆలోచనలకు బహిరంగంగా క్షమాపణ చెప్పడం. తప్పులు చేసిన వ్యక్తి తన తప్పులు ఒప్పుకొని సమాజ సేవ చేయడం. తప్పులు చేసిన వ్యక్తి తన తప్పులు ఒప్పుకొని సమాజ సేవ చేయడం అనేది ప్రాయచిత్తానికి ఉదాహరణ. ప్రాయచిత్తం అంటే తన మనసులో అంగీకరించలేని ఆలోచనలకు బహిరంగంగా క్షమాపణ చెప్పడం. నెక్స్ట్ తప్పించుకొని చూసే రక్షక తంత్రాలు. తప్పించుకొని చూసే రక్షక తంత్రాలు స్వైరకల్పన. స్వైరకల్పన అంటే పగటి కలలు కనడం. వ్యక్తి నిజ జీవితంలో సాధించలేని విషయాలను వాస్తవికత మరచి ఊహా ప్రపంచంలో తన తీరని కోరికలు తీర్చుకోవడం. అంటే మనం పగటి కలలు కనం అంటే ఉద్యోగం రాకున్నా వచ్చినట్టుగా వచ్చినట్టుగా కలలు కంటూ నాకు ఉద్యోగం వచ్చింది, నేను ఇంతమందికి నేను సహాయం చేశాను, నాకు ఇంత వచ్చింది, నేను ఇల్లు కొను, అలాంటివి కొన్ని ఏ విధంగా పగటి కలలు కనడం అనమాట. అంటే రాకపోయినా వచ్చినట్టుగా క అలా కలలు కనడం. పోటీ ప ఉదాహరణకు పోటీ పరీక్షలు ఏమాత్రం చదవని విద్యార్థి తాను ఐఏఎస్ సాధించినట్లు ఊహించుకోవడం. ఇది స్వైరకల్పన. స్వైరకల్పన అంటే పగటి కలలు కనడం. ప్రతిగమనం. ప్రతిగమనం అంటే ఒత్తిడికి గురైన వ్యక్తులు పెద్దవారైనప్పటికీ చిన్న పిల్లల వలె ప్రవర్తించడం. అంటే పరీక్షలో ఉత్తీర్ణత కాని విద్యార్థి చిన్న పిల్లల వలె ఏడవడం. తనని ఉద్యోగంలో నుంచి తీసేసిన వ్యక్తి తన తన భార్య దగ్గరనో, తన కూతురు దగ్గరనో, తన కొడుకు దగ్గరనో బోరుమని ఏడవడం. అంటే పెద్దవారైనప్పుడు చిన్న పిల్లల వలె ఏడవడం అన్నమాట. చిన్న పిల్లల వలె ప్రవర్తించడం. ఇది ప్రతిగమనం. నెక్స్ట్ ఉపసంహరణ. ఉపసంహరణ అంటే వ్యాకులత కలిగించే సంఘటనల నుంచి తప్పించుకోవడం. ఉపసంహరణ అంటే వ్యాకులత కలిగించే సంఘటనల నుంచి తప్పించుకోవడం. పరీక్షలు సరిగ్గా చదవని విద్యార్థి పరీక్ష రాయకుండా తప్పించుకోవడం. ఉపసంహరణ అంటే ఏంటి? వ్యాకులత కలిగించే విషయాల సంఘటనల నుంచి తప్పించుకోవడం. పరీక్షలకు సరిగ్గా చదవని విద్యార్థి పరీక్ష రాయకుండా తప్పించుకోవడం. సానుభూతి అంటే ఒత్తిడి వల్ల కలిగే బాధకు ఇతరుల నుంచి సానుభూతి చెంది సాంత్వన చెందటం. సానుభూతి అంటే ఒత్తిడి వల్ల కలిగే బాధకు ఇతరుల నుండి సానుభూతి చెంది సానుభూతి చెంది సాంత్వన చెందటం. ఉదాహరణకు పాఠశాలకు హాజరు కాని విద్యార్థి తనకు ఆరోగ్యం బాగాలేదని ఉపాధ్యాయునితో సానుభూతి పొందడం. సానుభూతికి ఉదాహరణ పాఠశాలకు హాజరు కాని విద్యార్థి తనకు ఆరోగ్యం బాగాలేదని ఉపాధ్యాయునితో సానుభూతి పొందడం. నెక్స్ట్ ప్రతిచర్య నిర్మితి. ప్రతిచర్య నిర్మితి అంటే వ్యక్తి వాంఛలు, దృక్పథాలు, బాహ్య ప్రవర్తన అతడి అచేతన వాంఛలకు వ్యతిరేకంగా ఉంటాయి. ప్రతిచర్య నిర్మితి అంటే ఏంటి? వ్యక్తి వాంఛలు, దృక్పథాలు, బాహ్య ప్రవర్తన అతడి అచేతన వాంఛలకు వ్యతిరేకంగా ఉంటాయి. ఉపాధ్యాయుడు అంటే గౌరవం లేకపోయినా గౌరవం ఉందని చెప్పడం, ప్రేమ లేకపోయినా ప్రేమ ఉందని చెప్పడం, ఉన్నట్టుగా నటించడం, ఉందని చెప్పడం. ఇది ప్రతిచర్య నిర్మితి. అలాగే మనం ప్రతిచర్య నిర్మితి అంటే మనకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా ఆకలిగా ఉంటుంది. ఆకలిగా ఉన్న ఒకసారి వాళ్ళు తినండి తినండి అని అంటే అప్పుడు తింటామా? తినం. లేదు నాకు ఆకలిగా లేదు, నేను తినేసి వచ్చాను, నాకు ఆకలిగా లేదంటాను. లోపల మనకు ఆకలిగా ఉన్నా మనం ఆకలిగా లేదని చెప్తాం. ఎవరి గురించి ఏదైనా చెప్పి ఎవరి గురించి అయినా మాట్లాడినప్పుడు వాళ్ళంటే ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం, ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళ మీద గౌరవం లేకపోయినా గౌరవం ఉందని చెప్పడం, ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నదని చెప్పడం, ఇదంతా ప్రతిచర్య నిర్మితికి ఉదాహరణ. నెక్స్ట్ బౌద్ధకీకరణం. బౌద్ధకీకరణం అంటే బాధ, భయం కలిగించే పరిస్థితుల నుండి భౌతిక నిర్వచనాలతో వారి అనుభూతిని పూర్తిగా దూరం అవుట. అంటే బౌద్ధకీకరణం అంటే బాధ, భయం కలిగించే పరిస్థితుల నుంచి భౌతిక నిర్వచనాలతో వారి అనుభూతిని పూర్తిగా దూరం అవుట. ఆప్తులు మరణించినప్పుడు జనన మరణాలు సమానమే అని వేదాంత ధోరణిలో మాట్లాడడం. మరో రకంగా చెప్పాలంటే పుట్టినవాడు గిట్టక తప్పదు, జనన మరణాలు ఇవి సమానమే, తథ్యము అని చెప్పడం అనేటివి కూడా బౌద్ధకీకరణానికి ఉదాహరణ. ఇవి రక్షక తంత్రాలలో మనం నేర్చుకున్నవి. మనకి ఏమేమి ఉన్నవి రక్షక తంత్రాలలో అంటే, రక్షక తంత్రాలలో దమనము, హేతుకీకరణము, ప్రక్షేపణము, విస్థాపనం, పరిహారం, ఉదాత్తీ తదాత్మీకరణం, ఉదాత్తీకరణం, వ్యక్తీకరణం, స్వైరకల్పన, ప్రతిగమనం, ఉపసంహరణ, సానుభూతి, ప్రతిచర్య నిర్మితి, బౌద్ధకీకరణం. ఇవన్నీ రక్షక తంత్రాలు. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరు వీడియోస్ లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. అలాగే thank you friends.